అగ్ని అనాలిసిస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. ప్రకాశం జిల్లాలో ఎన్నికల పోలింగ్ సరళి ఎలా జరిగింది? ఎనభై శాతానికి దాటిపోవడం, కొన్ని నియోజకవర్గాలు ఎనభై ఐదు, ఎనభై ఎనిమిది ఇలా జరగడం ఏ పార్టీకి మైలేజ్ పెంచుతుంది లేదా ఏ పార్టీని గద్దెనెక్కిస్తుంది? ఇతర ప్రాంతాల్లో ఉండే ఓటర్లు పొలమంటూ సొంత గ్రామాలకు వచ్చి ఓట్లు వేయడం దేనికి సంకేతం? ఎవరు గెలుస్తారు? ఏ ఏ బూతుల్లో ఎంత మెజారిటీ వస్తుంది? ఏ ఏ సామాజిక వర్గాలు ఎవరికి మద్దతు ఇచ్చాయి? ఇది ఇప్పుడు ఎక్కడ చూసినా ఎడతెరిపి లేని చర్చ. టీ స్టాళ్ళు కావచ్చు, హోటళ్ళు కావచ్చు, జంక్షన్లు కావచ్చు, రచ్చబండ కావచ్చు. ప్రకాశం జిల్లాలోని ఎనిమిది నియోజకవర్గాలు, ఒంగోలు పార్లమెంట్ అయితే ఏడు నియోజకవర్గాలు, పాత జిల్లా అయితే పన్నెండు నియోజకవర్గాలు. ఈ నియోజకవర్గాల్లో గెలుపెవరిదనే విషయం పైన వాడి వేడిగా చర్చ జరుగుతుంది. ఇక ఆ ఛానల్ చెప్పింది, ఈ ఛానల్ చెప్పింది, ఆ పేపర్ చెప్పింది, ఈ పేపర్ చెప్పింది అంటూ ఒక డయాగ్రామ్ తయారు చేసేసి గ్రాఫ్ ఇచ్చేసి, ఇదిగో టీడీపీ ఎన్ని సీట్లు వస్తుంది, వైసీపీ ఎన్ని సీట్లు వస్తుంది, గవర్నమెంట్ వీళ్ళు ఏర్పాటు చేయబోతున్నారు, పలానా చోట వీళ్ళు గెలుస్తున్నారు అంటూ వస్తున్న సోషల్ మీడియాలో కథనాలు. సో కొన్ని ఛానళ్ళు అయితే మేము ప్రకటించలేదు, ఇది ఫేక్ న్యూస్ అని చెప్పి చెప్పడం, జనాలందరూ కూడా అయ్యో అట్లా అనుకోవడం. అంటే మొత్తం మీద వచ్చే నెల నాలుగో తేదీ వరకు ఇలాంటి చర్చ జిల్లా అంతటా కూడా, రాష్ట్రం మొత్తం కూడా అలా జరుగుతుంది. జిల్లా ప్రకాశం జిల్లాలో పర్టికులర్గా మనం డిస్కస్ చేస్తే చాలా చోట్ల చాలా కాంపిటీషన్ నువ్వా నేనా అన్నట్లుగా సాగింది అనేది కనిపిస్తున్న ఒక అంశం. జిల్లాలో మొత్తం పన్నెండు నియోజకవర్గాలు ఉన్నాయి. ఇప్పటికైతే అద్దంకి, పర్చూరు ఈ రెండు నియోజకవర్గాలు ఎక్కడ ముచ్చట్లేదు, టీడీపీ ఖచ్చితంగా గెలుస్తుంది, దీని మీద వేరే ఆలోచన లేదనేది సాధారణమైన జనాలే కాదు, టీడీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు రెండు కూడా ఒప్పుకుంటున్న ఒక అంశం. మిగిలిన పది వాటిల్లో ముందుగా పశ్చిమ ప్రకాశం సంబంధించిన నియోజకవర్గాలు ఏదైతే ఉన్నాయో ఐదు నియోజకవర్గాలు ఒకసారి గమనిస్తే గిద్దలూరు, మార్కాపురం, ఎర్రగొండపాలెం, దర్శి, కనిగిరి. ఈ ఐదు నియోజకవర్గాల్లో మొదట్లో గిద్దలూరు నియోజకవర్గంలో పోటీ రసవత్తరంగా ఉంది, టీడీపీకి ఎడ్జ్ ఉంది, టీడీపీ గెలుస్తుంది అన్నట్టు సాగిన ఒక పరంపర ఏదైతుందో పోల్ మేనేజ్మెంట్ విషయంలో వైసీపీ పై చేయి కనప కనపరిచింది. కాబట్టి ఇక్కడ కేపీ నాగార్జున రెడ్డి పదిహేను వేల పైచిలుకు ఓట్లతో గెలవబోతున్నాడు అంటూ వైసీపీ కథనాలు ఇస్తుంది, వైసీపీ సంబంధించిన నాయకులు చెప్తున్నమాట. టీడీపీ నాయకులు మాత్రం మేము డబ్బులు పంచినా పంచకపోయినా మాకు ఓట్లేస్తారు, మేము గెలుస్తున్నామంటూ చెప్పుకుంటున్న పరిస్థితి.
సో మొత్తానికైతే అగ్ని పరిశీలనలో కూడా వైసీపీకి కాస్త ఎడ్జి కనిపిస్తుంది, గెలవడం అక్కడ దాదాపు ఖాయంగా చెప్పుకోవచ్చు. ఇక మార్కాపురం నియోజకవర్గం బహుశా జిల్లాలోనే ఈరోజు ఎక్కువ డిస్కస్ జరుగుతున్న ఒక నియోజకవర్గం. ఇది ఎక్కడ చూసినా పోటీ చాలా రసవత్తరంగా సాగుతుంది. ఎవరైనా సరే చాలా లిమిట్ ఎడ్జిలో గెలవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ మండలాల్లో పొదిలి, కొనకనమిట్ల, తర్లుపాడు, మార్కాపురం మండలం, ఈ నాలుగు మండలాల్లో కొంచెమైనా సరే ఎడ్జి వైసీపీకి ఉంటుందనేది, టౌన్లో టీడీపీకి రావచ్చు అనేది చాలామంది డిస్కస్ చేస్తున్న అంశం. ఏడు వేలు లేదా ఎనిమిది వేలు టీడీపీకి టౌన్లో మెజారిటీ రాగలిగితే టీడీపీ గెలవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. లేదా అంతకన్నా తగ్గితే వైసీపీ అభ్యర్థి అన్నా రాంబాబు గెలుస్తాడు అనేది ఒక సంకేతం. ఇక కొంతమంది అయితే వైసీపీ వాళ్ళు ఖచ్చితంగా మున్సిపాలిటీలో కూడా రెండు వేల నుంచి ఐదు వేల దాకా వైసీపీకే మెజారిటీ వస్తుంది. మండలాల్లో ఒకటి అర తగ్గిన టౌన్లో మెజారిటీతోటి రాంబాబు అన్నా రాంబాబు గారు ఐదు వేల పైచిలుకు పదివేల దాకా మెజారిటీ గెలుస్తాడనేది వారి వాదన. టీడీపీ నాయకులు మాత్రం ఖచ్చితంగా మేము నాలుగు మండలాలకు సరికి జీరో చేస్తాం, టౌన్లో మాకు మెజారిటీ వస్తుంది, ఆ మెజారిటీతోనే మేము గెలవబోతున్నాం అంటూ కందుల నాయుడికి సంబంధించిన వర్గీయులు కూడా చెప్తున్నమాట. మొత్తానికి ఇది ఒక రసవత్తరమైన పోటీ, నువ్వా నేనంటూ జరుగుతున్న పోటీ, కట్టి ఖచ్చితంగా చెప్పలేని పోటీ. టోటల్గా చూస్తే ఎక్కువ మంది యొక్క పబ్లిక్ టాక్ చూసి ఎడ్జి కాస్త వైసీపీకి ఉంది. ఎర్రగొండపాలెం నియోజకవర్గం టీడీపీ బాగా పుంజుకుంది, కానీ గెలిచేంతగా కాదు, ఇది పబ్లిక్ టాక్. వైసీపీ చాలా పటిష్టంగా ఉంది, పార్టీ క్యాడర్ ఉత్సాహంగా పనిచేసింది, పోల్ మేనేజ్మెంటు, మనీ మేనేజ్మెంట్ చాలా చక్కగా నిర్వహించారు. టీడీపీ దాంట్లో ఫెయిల్ అయింది కాబట్టి వైసీపీ అక్కడ గెలవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి చెప్తున్నమాట. దర్శి అక్కడ బూచేపల్లి శివప్రసాద్ గారిని ప్రకటించిన చాలా నెలల తర్వాత చివరి రోజుల్లో డాక్టర్ గొట్టిపాటి లక్ష్మిని టీడీపీ ప్రమోట్ చేసింది. అక్కడ ఆమె వచ్చి రాగానే ఒక్కసారిగా ఆకాశం అంత ఎత్తున టీడీపీని పైకి లేపేసింది, బాగా గట్టిగా ఊపిచ్చింది. చివరిలో కాస్త సన్నబడ్డట్టుగా, దూకుడు తగ్గించినట్టుగా అర్థం చేసుకోవచ్చు. అప్పటికే బూచేపల్లి గ్రౌండ్ లెవెల్లో కాస్త పటిష్టంగా ఉండడంతో ఆయనకు విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయంటూ అక్కడ జరుగుతున్న ఒక చర్చ. అయితే గొట్టిపాటి లక్ష్మి యొక్క పోటీని మనం ఏమాత్రం తీసిపారలేము. మనం చాలా అద్భుతంగా ఊపిచ్చింది టీడీపీకి, గెలవడానికి దగ్గరగా తీసుకొచ్చిన పరిస్థితి కనిపించింది. మరి గెలుస్తా లేదా అనేది కాస్త పక్కన పెడితే వైసీపీకి మాత్రం కాస్త పాజిటివ్గా ఉందంటూ పోల్ మేనేజ్మెంట్ని బట్టి ఇక్కడ మెయిన్ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మనీ మేనేజ్మెంట్ని చాలా అద్భుతంగా ఓటర్లు చేర్చారు. టీడీపీ వాళ్ళు దాంట్లో ఫెయిల్ అయ్యారు. అలానే కనిగిరి టీడీపీ డ్యామ్ షూర్ గెలిచే సీట్లో ఇదొకటి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు మీటింగ్ పెట్టినా కాస్త వైసీపీలో ఉత్సాహం వచ్చినప్పటికీ అది చివరి దాకా లాగలేదని ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారు ఇక్కడ మ్యాక్సిమం గెలిచే ఛాన్స్ ఉందని పబ్లిక్ చెప్పుకుంటున్నమాట. ఈ ఐదు కాగా కొండపి, ఒంగోలు, చీరాల, సంతనూతలపాడు. సంతనూతలపాడు కూడా వైసీపీ పెద్దగా ఫోకస్ చేసిన పరిస్థితి కనిపించలేదు. టీడీపీ అక్కడ కొంత మైలేజ్ పెంచుకుంది. సానుభూతి వర్కౌట్ అవుతున్నట్టు అర్థం చేసుకోవచ్చు. టీడీపీ అక్కడ గెలిచే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి పరిశీలకులు చెప్తున్నారు. ఇక కొండెపిలో కూడా టగ్ ఆఫ్ వారు నువ్వా నేనంటూ జరుగుతుంది. ఇక్కడ డోలా బాల వీరాంజనేయ స్వామి హ్యాట్రిక్ కొట్టేందుకు ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నట్లు సమాచారం. చాలా లిమిట్గా మే అంటే లైట్ మెజార్టీతోటే, తక్కువ మెజార్టీతోటే డోలా గెలవబోతున్నాడు అంటూ వస్తున్న సంకేతాలు, వార్తలు, సమాచారం దగ్గర దగ్గర అలానే కనిపిస్తుంది వాతావరణం కూడా. ఒంగోలు పదకొండవ తేదీ వరకు కూడా దామచర్ల జనార్దన్ యొక్క హవా చాలా అద్భుతంగా కొనసాగింది. పన్నెండు పదకొండు పన్నెండు తేదీల్లో నిర్వహించిన poll management system, money management సిస్టంలో బాలినేని తన యొక్క చాణక్యతను, తన యొక్క చాతుర్యాన్ని చాలా చక్కగా ప్రదర్శించారు. టీడీపీ ఓట్ బ్యాంక్ ఇక్కడ పటిష్టంగా ఉందన్న చోట అవసరమైతే ఎక్కువ డబ్బులు పెట్టి ఎక్కువ వ్యవహారాలు నడిపి వాళ్ళందరినీ కూడా తన వైపు మలుచుకొని ఓవర్ నైట్ అక్కడ డిక్లేర్ చేసే సిస్టాన్ని చేంజ్ చేసి పడేశాడు. కాబట్టి బాలినేనికి గెలుపు అవకాశాలు చాలా దగ్గరగా ఉన్నాయని చెప్పేసి అంటే ఇక్కడ దామచర్ల జనార్దన్ పూర్తిగా ఎత్తేసిన కాదు, ఎక్కువ అవకాశాలు బాలినేని శివారెడ్డి గారికి ఉన్నాయని చెప్పేసి చెప్తున్నమాట. అలానే చీరాల్లో కాంగ్రెస్ ఆమంచి కృష్ణమోహన్ గెలుస్తాడు అనుకున్నారు. అయితే పరిస్థితి అంతగా కనపడడం లేదు. టీడీపీకి వైసీపీకి మధ్య పోరు గట్టిగా సాగింది. ఇద్దరిలో ఎవరు గెలుస్తారనేది కాస్త చెప్పడం కష్టంగా భావించవచ్చు. కరణం బలరాం గారి యొక్క రాజకీయ చాతుర్యత వర్కౌట్ అయితే ఆయన కుమారుడు కరణం వెంకటేష్ వైసీపీ గెలుస్తుంది, లేదా బీసీలు ఒక త్రాటిపైకి వస్తే ఎంఎం కొండయ్య టీడీపీ నాయకుడు గెలవడానికి ఛాన్స్ ఇస్తుంది. ఇందులో చెప్పుకున్నాం పర్చూరు, అద్దంకి, దాని గురించి నో మోర్ డిస్కషన్స్, ఖచ్చితంగా టీడీపీ గెలిచే స్థానాలు అవి. మొత్తం మీద ప్రకాశం జిల్లాలోని పన్నెండింట్లో ఒక నాలుగు వైసీపీకి సానుకూలంగా ఉంటే ఒక నాలుగు టీడీపీకి సానుకూలంగా ఉన్నాయి. మిగతా నాలుగులో కాస్త పోటీ గట్టిగా ఉంది. ఈ నాలుగుటిలో రెండు లేదా మూడు ఒక వర్గానికి చేరితే, ఒక పార్టీకి చేరితే వాళ్ళకు పై చేయద్ది, మిగతా సమానమవుతుంది. ఇది అన్ని జిల్లాలో ఇలా లేదు. ఇక్కడ కాస్త విచిత్రమైన పరిస్థితి ఉంది ప్రకాశం జిల్లాలో. మొదట్లో అయితే టీడీపీకి ఎనిమిది వస్తాయి కూడా అనుకున్నారు. ఆ తర్వాత ట్రెండ్ మారింది, కాస్త వైసీపీకి కాస్త ఆశాజనకంగా పోలింగ్ జరిగింది. పోల్ మేనేజ్మెంట్ సిస్టమ్ సెట్ చేసుకున్నారు వాళ్ళు. రాష్ట్రంలో పోల్ మేనేజ్మెంట్ సిస్టమ్ వైసీపీ చేసినట్టు టీడీపీ చేయలేకపోయింది. జనాలు క్యూ కట్టడానికి కూడా జగన్మోహన్ రెడ్డి యొక్క సంక్షేమ పథకాలే కారణం అంటూ రాజకీయ విశ్లేషకులు చెప్తున్నమాట. ఎన్నింటిని బట్టి చూస్తే జగన్మోహన్ రెడ్డి కాస్త పుంజుకున్నాడు, అలయన్స్ కూటమి కాస్త ఇబ్బంది పడింది అనేది వాస్తవము. మరి అధికారానికి దగ్గరగా ఎవరు వెళ్తారు, అధికారం పక్కాగా వీళ్ళే చేపడతారని చెప్పడానికి కష్టం, కానీ ఇద్దరికి దగ్గర దగ్గర ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఇరవై ఇప్పుడు మనం ఇరవై రోజుల పాటు దాదాపు నాలుగో తేదీ దాకా ఇలాంటి ఉత్కంఠమైన చర్చ లేదా ఉత్కంఠమైన డిస్కషన్స్ అన్ని చోట్ల జరుగుతూనే ఉంటాయి. Thank you for watching Agni Analysis.